టీడీపీకి 43వ ఆవిర్భావ దినోత్సవం అట. సంక్షోభాలను అవకాశంగా మలుచుకుని శక్తివంతంగా మారిన ప్రాంతీయ పార్టీ టీడీపీ. కేంద్ర కార్యాలయంలో జెండా ఆవిష్కరించి చంద్రబాబు నాయుడు ఈ ఆవిర్భవించిన 9 నెలల్లోనే అధికారం సాధించిన టీడీపీ స్థాపించి కేవలం 9 నెలల్లోనే 1983 జనవరిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అద్భుతమైన విజయంతో ఎవరూ చెరపని రికార్డును సృష్టించింది టీడీపీ. ఎన్టీఆర్ నాయకత్వంలో టీడీపీ 294 సీట్లు 202 సీట్లు గెలుచుకుంది. ఈ విజయం భారత రాజకీయాల్లో ఉన్న సంచలనం అనమాట. అప్పట్లో 9 నెలల్లోనే సాధించింది ఈ విజయం. ప్రపంచ రికార్డు అనమాట ఇది. ఏ పార్టీ కూడా స్థాపించిన 9 నెలల్లోనే విజయం సాధించలేదు. స్వతంత్ర భారత చరిత్రలో తొలిసారిగా ముఖ్యమంత్రి తిరిగి సీఎం కావడం, అంటే తొలగించిన ముఖ్యమంత్రి మరి తిరిగి సీఎం కావడం ఎన్టీఆర్కే సాధ్యమైంది. స్వతంత్ర భారత చరిత్రలోనే తొలగించిన ముఖ్యమంత్రి తిరిగి సీఎం కావడం ఒక్క ఎన్టీఆర్కే సాధ్యమైంది. 1984 ఆగస్టు సంక్షోభంలో పదవి కోల్పోయిన ఆయన తిరిగి నెల రోజులకే సీఎంగా పదవీ స్వీకారం చేశారు. ఎన్టీఆర్ పాలన 2 రూపాయలకి కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పేదలకు పక్కా ఇల్లు, మహిళలకు ఆస్తి హక్కు, కర్ణాలకు మున్సిపులు, పటేలు, పట్టవారి వ్యవస్థ రద్దు చేయడం వంటి సంక్షేమ పథకాలను విప్లవాత్మక సంస్కరణలు ప్రవేశపెట్టారన్నమాట అప్పట్లో ఆయన. వృద్ధులు, వితంతులు, వికలాంగులు పింఛన్లు తొలిగా ప్రారంభించిన టీడీపీయే ఎన్టీఆర్ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 20%, మహిళలకు 9% రిజర్వేషను, విద్యా ఉద్యోగులు మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీ సొంతం. మైనార్టీల అభివృద్ధికి ప్రత్యేకంగా మైనారిటీ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన టీడీపీ పార్టీదే. 1985లో ఈ కార్పొరేషన్ స్థాపించారు. మైనార్టీల అభివృద్ధికి కార్పొరేషన్ 1985లో స్థాపించారు. తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయము, హైదరాబాద్ పొట్టి శ్రీరామ్ తెలుగు విశ్వవిద్యాలయము, విజయవాడ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయము, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయము ఇవన్నీ టీడీపీ హయాంలో పురిపోసుకున్నవే. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో భక్తులకు సరైన వసతి కల్పన కూడా ఎన్టీఆర్ నుంచి ప్రారంభమైంది. 1985 ఏప్రిల్ 6న తిరుమలలో నిత్యాన్నదాన పథకం ప్రారంభించారన్నమాట. 1985 ఏప్రిల్ 6న తిరుపతిలో నిత్యాన్నదాన పథకం ప్రారంభించి చరిత్ర సృష్టించింది. మరిన్ని మెరుగులకు నేటికి అప్రయత్నంగా సాగుతుందన్నమాట. అలాగా తెలుగు జాతి సంక్షోభంలో ఉన్న ప్రతిసారి వారికి వెలుగు బాట నిలిచింది తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు 1982 మార్చి 29న పార్టీకి ఊపిరిపోశారు. 43 ఏళ్ళు ప్రస్థానంలో ఎన్నెన్నో ఆటుపోట్లు అయినా రాటుదేలిన జాతీయ రాజకీయ కీలకశక్తిగా మారిందన్నమాట. 43వ ఆవిర్భావం జరుపుకుంటున్న పార్టీ పుట్టుకే ఒక సంచలనం. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి 1983 వరకు 3.5 దశాబ్దాల పాటు కాంగ్రెస్ పాలన విసిగిపోయిన తెలుగు ప్రజలను ఎన్టీఆర్ ఏర్పాటు చేసిన టీడీపీ రాజకీయ ప్రత్యామ్నాయంగా నిలిచింది. జాతీయ రాజకీయాన్ని సైతం చేపట్టి నడిపే శక్తి మన టీడీపీ ఇదే. సంక్షోభాల అవకాశం మలుచుకుని పరాజయాలను అనతి ఏదైనా అంతకాలను పుంజుకోవడం తెలుగుదేశం పార్టీ సహజ లక్షణం. సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకున్నారు. పరాజయాలను ఎదురైన అనతికాలంలో పుంజుకున్న తెలుగుదేశం పార్టీ సహజ లక్షణం. దాని ఆవిర్భావమే దేశంలో ప్రాంతీయ పార్టీల ఏర్పాటుకు ఒక నమూనా. ఇతర రాష్ట్రాలను ప్రాంతీయ నాయకుల స్ఫూర్తిగా నిలిచింది. కేంద్రీకృత రాజకీయ వ్యవస్థకు సవాలుగా విసిరిందనమాట. 1982లో ఆవిర్భావం తర్వాత 10 సార్లు శాసనసభలో ఎన్నికలు జరగగా 6 సార్లు టీడీపీ సాధించింది. 1982లో ఆవిర్భావం తర్వాత 10 సార్లు శాసనసభ ఎన్నికలు జరగగా 6 సార్లు టీడీపీ సాధించిందనమాట. 1989, 2004, 2009, 2019లో 4 సార్లు ఎన్నికలు మాత్రం ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చుందనమాట. అంటే మొత్తం 10 సార్లులోని 4 సార్లు ఓడిపోయింది. 89, 2004, 2009, 2019లోనే ఓడిపోయింది టీడీపీ. మిగతా 6 సార్లు టీడీపీ విజయం సాధించింది. ఈ గణాంకాలు రాష్ట్ర ప్రజలకు టీడీపీ ఉన్న నమ్మకానికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఎన్టీఆర్, చంద్రబాబు సారథ్యంలో రాష్ట్ర స్థాయిలోనే కాక జాతీయ స్థాయి రాజకీయాల్లో తీవ్ర అనిశ్చితి నెలకొన్న సమయంలోనూ ముందుండి ప్రతిపక్ష ఏకతాటిపై తెచ్చింది టీడీపీ. రాష్ట్ర స్థాయిలోనే కాకుండా ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు సారథ్యంలో ప్రతిపక్షాలన్నీ ఏకతాటిపై తెచ్చిందనమాట టీడీపీ. 1980 నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం, 1996-98 నడుమ యునైటెడ్ ఫ్రంట్ సర్కార్ల ఏర్పాటులో కూడా ప్రధాన పాత్ర పోషించింది టీడీపీ. 1998-99 వాజ్పేయి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం చంద్రబాబు చక్రం తిప్పారు. 2024లో మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎన్డీఏ సర్కారుకు టీడీపీయే ఆలంబనంగా మారింది. చంద్రబాబు ప్రతిసారి చెప్పే మాట ప్రతి సంక్షోభంలో అవకాశం మలుచుకోవడం టీడీపీలో సంక్షోభం నెలకొన్న ప్రతిసారి మరింత బలంగా లేచి వస్తుంది. అంటే టీడీపీ ప్రతి సంక్షోభం అవకాశంగా మలుచుకుంటుంది టీడీపీ. టీడీపీలో సంక్షోభం నెలకొన్న ప్రతిసారి మరింత బలంగా లేచి వస్తుంది టీడీపీ. నాదెండ్ల భాస్కరరావు సృష్టించిన ఆగస్టు సంక్షోభంలో మొదలు లక్ష్మీ నుంచి పార్టీని కాపాడుకు నిలదొక్కునేలా చేయగలంలోనూ 2004, 2009 వరుస విజయాల అనంతరం ఫినిక్స్ పక్షాలు ఎగిరి 2014లో అధికారం చేజిక్కించుకోవడం, 2019-24 మధ్య తీవ్ర నిర్బంధాలను అధిగమించి 2024 ఎన్నికల్లో రికార్డు సాధించి విజయం సాధించడం కూడా ప్రతి సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకోవడం వల్ల ఇది సాధ్యపడింది. కార్యకర్తలే బలం అన్నమాట టీడీపీకి, అభివృద్ధి పదం అన్నమాట టీడీపీ. టీడీపీకి మూల బలం కార్యకర్తలే. పార్టీ ఆశయాలకు కట్టుబడి బలమైన క్యాడరు దాని సొంతం అనమాట. కోటికి పైచిలుకు సభ్యత్వాల నమోదు దీనికి నిదర్శనం. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ అరాచకాలను వేధింపులు తట్టుకుని పార్టీ నిలబడిందంటే ప్రధాన కారణం కార్యకర్తలే. మెడపై కత్తి పెట్టి పార్టీ మారితే తప్ప వదిలేది లేదని బెదిరించిన పార్టీ జెండా కప్పుకొని చనిపోతానని చెప్పి మరి ప్రాణాలు విడిచిన చంద్రయ్యలే టీడీపీ బలం. అయినా పార్టీ కేడరా రాష్ట్రాభివృద్ధి అంటే అభివృద్ధి వైపే మొగ్గు చూపే విధానం టీడీపీది.
ఆ పార్టీది, అధినేత చంద్రబాబుది. అందుకే ఆయన్ను వ్యతిరేకించేవారు కూడా అభివృద్ధి గురించి చెప్పాల్సి వస్తే తిరిగి ఆయన్నే ఉదాహరణగా చూపెడతారు. టీడీపీ హయాంలో అభివృద్ధి జరిగిందని అంగీకరిస్తారు. బీఆర్ఎస్ నేత కేటీఆర్ అయినా, తెలంగాణకు చెందిన సిపిఐ నేత కూనంనేని సాంబశివరావు అయినా అభివృద్ధి గురించి చెప్పేటప్పుడు చంద్రబాబు నాయుడు పేరు ప్రస్తావన చేరాల్సిందే. తెలుగుదేశం పార్టీ 43 ఆరు దినోత్సవాలు ఏపీ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించేందుకు నాయకత్వం ఉదయం 9 గంటలకు టీడీపీ కేంద్ర కార్యాలయంలో అట్టహాసంగా వేడుక నిర్వహించింది. జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పార్టీ జెండాను ఆవిష్కరించి వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ పుష్పాంజలి అర్పించి ఆవిర్భావ సభను ప్రారంభించారు. ఈ వేడుకల్లో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏపీ మంత్రి లోకేష్, పార్టీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస యాదవ్, పొలిట్ బ్యూరో సభ్యులు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు పాల్గొన్నారన్నమాట. 43 ఏళ్ళు టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ, సామాజిక కార్యక్రమం గురించి నాయకులు వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ దినోత్సవం నిర్వహించాలని ఎన్టీఆర్ విజయ ప్రస్థానం, సీఎం చంద్రబాబు సాధించిన విజయాలను సంబంధించిన వీడియోలను జిల్లా వ్యాప్తంగా ప్రదర్శించేస్తున్నారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.